అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణే నాకు ఆశీస్సులు. మీకు ఒక చిన్న విన్నపము. మన తిరుపతిలో లక్ష్మీపురం సర్కిల్లో పెట్రోల్ బంకు పక్కన తిరుపతి కేఫ్ దగ్గరలో ఓల్డ్ టౌన్ రెస్టారెంట్, బ్రహ్మాండమైన ఏసీ రెస్టారెంటు, చాలా టేస్టీగా, హానికరమైన టేస్టింగ్ సాల్ట్ లాంటి వాడకుండా నేచురల్ మసాలాతో తయారు చేసిన ఒరిజినల్ పొటేలు మాంసంతో తయారు చేసిన మహారాజా మటన్ బిర్యానీ, ఒరిజినల్ చికెన్ మాంసంతో తయారు చేసిన ల్యాంకో చికెన్ బిర్యానీ మరియు ఫిష్ అనేకమైన ఐటమ్స్, ఎగ్స్తో అనేకమైన ఐటమ్స్, ఇవన్నీ కాకుండా దాల్, పన్నీర్, ముష్రూమ్లతో ఇంకా రోటీ, చపాతీ, సంగటి స్పెషల్ ఇక్కడ. ఇటువంటి ఐటమ్స్తో బ్రహ్మాండమైన రుచికరమైన టేస్టీ, ఆరోగ్యానికి హాని కలిగించని ఐటమ్స్తో చేయకుండా నేచురల్ మసాలాతో తయారు చేసింది చాలా రీజనబుల్ రేటుకు ఓల్డ్ టౌన్ రెస్టారెంట్. ఒక్కసారి కుటుంబ సభ్యులతో వచ్చి భోంచేయండి, మళ్ళీ మీరే వస్తారు. Thank you. ఇప్పుడు ఒక మీకు చిన్న కథ. ఈ కథలో ఇద్దరు భిక్షగాళ్ళు గుడి దగ్గర కూర్చొని అడుక్కుంటా ఉంటారు. దీంట్లో ఒకతను దేవుడా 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 సహాయం చేయి అంటా ఉంటాడు. ఇంకొక అతను స్వామి అక్కడ వచ్చిన వాళ్ళతో అయ్యా నాకు సహాయం చేయండి అని అడుగుతా ఉంటాడు. ఆ గుడికి రాజు రోజు వస్తాడు. వస్తే ఈ దేవుడా సహాయం చెయ్యి, దేవుడా సహాయం చెయ్యి అయినా అనే అతను అదే అడుగుతుంటాడు. ఈ పక్కనుండి ఆయన మహారాజా సహాయం చెయ్యి, రాజా సహాయం చెయ్యి అని అడుగుతూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఈ రాజు ఆలోచించి ఇతను రోజు అడుగుతున్నాడు కదా రాజా సహాయం చేయని, ఇతను ఏం చేస్తాడు, ఒక ముంతలో కొంచెం లోతుగా ఉండే దాంట్లో పాయసం పోసి దాంట్లో కింద బంగారు నాణ్యాలు వేసి పైన వరకు పాయసం పోసి ఆ భిక్షగాడికి ఇచ్చేసి రమ్మంటాడు. ఆ భిక్షగాడికి ఇస్తే అతను ఏం చేస్తాడంటే, చూడు నేను రాజా అని అడుక్కున్న దానికి నాకు రాజు పాయసం పంపించినాడు, నువ్వు దేవుడా సహాయం చేయి, దేవుడా సహాయం చేయను, నీకేమి ఇచ్చినాడు దేవుడు అని ఇతను పాయసం ముక్కాలు భాగం తాగేసి లాస్ట్లో పో ఇదన్నా నువ్వు తాగుపో నువ్వు అని ఇతనికి ఇచ్చేస్తాడు ఆ ముంత. ఇతను తాగేసి ఇంటికి తీసుకొని పోయి చూస్తాడు, ఆ ముంతలో కింద బంగారు నాణ్యాలు ఉంటుంది. ఇతను తీసుకొని దేవుడా అని అడిగింది నాకు ఇచ్చినావని సంతోషపడతాడు. మరుసటి రోజు రాజు వస్తాడు. వచ్చి ఆ భిక్షగాన్ని అడుగుతాడు, రాజా సహాయం చేయండి అతన్ని, నీకు అందిందా అంటాడు. అందింది స్వామి, బ్రహ్మాండంగా ఉంది పాయసం, నేను ముఖాలు భాగం తాగేసి వీడికి ఇచ్చేసినాను, వీడికి చెప్పినాను రాజా సహాయం చేయి అన్ను అన్నాను, లేదు వీడు దేవుడా సహాయం చేయి, దేవుడా సహాయం చేయి అన్నాడు, ఇప్పుడు రాజే కదా ఇచ్చింది నాకు పాయసం అని చెప్పి ముఖాల భాగం తాగి ఇతనికి ఇచ్చేసినాను లాస్ట్లో అన్నాడు. అప్పుడు మనసులో అనుకున్నాడు, ఓహో దేవుడు సహాయం చేసేశాడు ఇతనికి, ఇచ్చేశాడు దేవుడే ఇతనికి అని రాజు మనసులో అనుకున్నాడు. కాబట్టి దేవుణ్ణి ఎప్పుడు నమ్మండి, తప్పకుండా మీకు అన్ని విధాలుగా ఆయన సహాయం చేస్తాడు, మీకు ఆశించిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు. Please subscribe. Thank you very much.